అన్యాయంగా మమ్మల్ని దాంట్లో ముద్దాయిలుగా చేర్చడం జరిగింది. అసలు మా పార్టీ కాదు, మాకు ఎలాంటి సంబంధం లేదు.
అన్న లోగో కనిపించట్లా.
కానీ నన్ను మా తమ్ముడిని ఇద్దరిని కూడా ముద్దాయిలుగా పెట్టడం, మేము సుప్రీంకోర్టుని ఆశ్రయించాం. సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం పోలీసు వారు విచారణకి ఎప్పుడు మిమ్మల్ని పిలిస్తే వెళ్ళాలని కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది.
అన్న లోగో కనిపించట్లా.
సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం ఈరోజు పోలీసు వారు మాకు నోటీస్ ఇచ్చి విచారణకి రావాలని కూడా కోరటం జరిగింది. ఆ కోరిక మేరకు ఈరోజు మార్నింగ్ వాళ్ళు కోరిన వెంటనే మార్నింగ్ పది గంటలకి విచారణకి మేము వెళ్ళాం.
కర్ణ
పూర్తిగా కూడా వాళ్ళు అడిగే ఏమైతే విచారణ చేశారో వాళ్ళు పూర్తిగా కూడా వాళ్ళకి సహకరించడం జరిగింది. దాదాపుగా ఒక పది పదకొండు గంటలు మమ్మల్ని ఇప్పటిదాకా కూడా విచారణ చేశారు. నేను మళ్ళీ కూడా మళ్ళీ పోలీసు వారు పిలిచినా కూడా విచారణకి పోవటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము ఎక్కడ తప్పు చేయలేదు. పైన భగవంతుడు ఉన్నాడు, ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది. మేము ఎవరికి హాని చేయలేదు. ఇది రాజకీయ కక్షతోటి ఏదైతే మమ్మల్ని కావాలని ఇరికించారో ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాం. ఈ కేసుకు సంబంధించి పోలీసు వారు ఎప్పుడు పిలిచినా మేము వాళ్ళకి విచారణ కోసం ఎప్పుడు పిలిచినా కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. మా తమ్ముడిని కూడా దాంట్లో ముద్దాయిలుగా పెట్టడం జరిగింది.
ఓకే,
దానికి సంబంధించి సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం పోలీసు వారు ఎప్పుడు పిలిస్తే వాళ్ళ దగ్గరికి పోయి విచారణకి హాజరు కమ్మని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం పోలీసు వారు నోటీసులు ఇచ్చారు.
కొద్దిగా డౌన్ చేయనా? అది ఊదుకోవట్లేదు.
ఈరోజు ఇరవై ఏడో తారీఖు ఉదయం పది గంటలకి రావాలని కూడా వాళ్ళు నోటీస్ ఇచ్చారు.
డౌన్.
ఆ నోటీసు అందుకొని ఈరోజు మార్నింగ్ పది గంటలకి పోలీసు వారి దగ్గర హాజరు కావడం జరిగింది. వాళ్ళు సుదీర్ఘంగా కూడా పది పదకొండు గంటలు మా దగ్గర నుంచి కూడా కేసుకు సంబంధించి వివరాలు వాళ్ళకి చెప్పడం జరిగింది. అన్నిటికీ వాళ్ళు ఏమడిగారు, దాదాపు పదకొండు గంటలు ఈ కేసు గురించి విచారణ చేశారు. వాళ్ళకి అన్ని విధాలు కూడా సహకరించాం. అవసరమైతే మళ్ళీ పిలిచినా కూడా మళ్ళీ పోవటానికి కూడా ఏ విచారణకైనా ఏమడిగినా కూడా మేము చెప్పడానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే అన్యాయంగా పెట్టారు కాబట్టి మా వైపు ఏం తప్పు లేదు కాబట్టి మళ్ళీ పిలిచినా కూడా వెళ్ళడానికి రెడీ. వాళ్ళ మీద అన్యాయంగా పెట్టారు ఇది. అందుకనే అంతకుమించి ఇంకా సుప్రీంకోర్టులో ఇంకా పెండింగ్ నడుస్తూ ఉంది కాబట్టి అంతకుమించి వివరాలు మేము చెప్పలేము. ఏదైనా అంతిమంగా న్యాయం గెలుస్తుంది, న్యాయస్థానం మీద మాకు నమ్మకం.